హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోవాలన్నా అర్థం కాలేదు. మా అత్తమ్మకు మ్యాగీ అంటే ఇష్టం, తనకు మ్యాగీ చేసి ఇచ్చిన. అయితే నేను రాత్రన్నం కొంచెం ఉంది, అది పోపు వేసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా ఎగ్గుతో పోపు వేసుకుందాం అని అనుకున్నా, కానీ ఈరోజు ఎగ్గు తినను నేను, అందువల్ల ఏం చేయాలా అని ఆలోచించిన. సరే కారము ఎర్రకారంతో పొడి కలిపి పోపుకేసుకుందాం అనుకున్నా. అసలు ఎంత టేస్టీ ఉంటుంది. నాకు మా స్కూల్ ఎక్స్కర్షన్లో ఒకసారి ఎక్స్కర్షన్కి తీసుకుపోయినప్పుడు ఇంటి దగ్గర నుంచి పచ్చళ్ళు తెచ్చిండ్రండి మా మేడం వాళ్ళు. ఆ పచ్చళ్ళు అయిపోయినాయి. లాస్ట్ డే నెక్స్ట్ డే తిరిగి వచ్చేస్తాం. లాస్ట్ డే అన్నం చేసిండ్రు. ఫస్ట్ బ్యాచ్ అంతా తిన్నారు, పప్పు చేస్తే అయిపోయింది. అయిపోయిన తర్వాత పచ్చళ్ళు అయిపోయినాయి, పప్పు అన్నీ అయిపోయిన తర్వాత మా మేడం ఏం చేసిందంటే ఇంత స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసింది, ఉప్పు ఇంత కారం కలిపేసి అసలు అన్నంలో అందరికీ ఒక్కొక్క స్పూన్ వడ్డించి పోయిండ్రండి. అప్పుడు నా చిన్నతనంలో అసలు ఎంత టేస్టీగా ఉందో ఆ కారము అన్నము. వట్టిగా ఇట్లా అన్నము లో అట్లా కలుపుకొని తింటేనే చాలా టేస్ట్ అనిపించింది. వేడి వేడి అన్నంలో అట్లా ఆయిల్ వేసుకొని ఉప్పు కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే దాన్ని కొంచెం మోడిఫై చేసి ఈరోజు కొంచెం పోపు వేసుకొని తిందాం అనుకుంటున్నా. చూపిస్తా ఎట్లా ఎట్లా చేస్తాను చూడండి.
అన్నం కొంచెమే ఉంది కదా అని చెప్పి ఆయిల్ కొంచెమే వేసిన అండి, ఒక పెద్ద స్పూన్ నిండా. జీలకర్ర ఆవాలు వేసిన, కొంచెం మినపప్పు శనగపప్పు వేసి అవి కొంచెం ఎర్రగైతుంటే దాంట్లో పల్లీలు కూడా వేసి వేయించిన అండి. ఇంకా అన్నంలో పల్లీలు అక్కడొకటి అక్కడొకటి పప్పులు తగులుతుంటే బాగుంటాయి కదా, అవి కొంచెం వేగిన తర్వాత దాంట్లో కరివేపాకు వేసిన, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా చిన్న ఉల్లిపాయలు, సగం ఉల్లిపాయ కట్ చేసి అట్లా వేసిన. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అట్లా వేగుతుంటే దాంట్లో కొద్దిగా పసుపు వేసిన అండి. కారం అన్నం కదా అని చెప్పేసి కొంచెం కారం వేసి కొద్దిగా ఉప్పు వేసిన అండి. అవంతా వీటిలో కలిసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి కూడా వేసి కలిపిన. కలిపిన తర్వాత అన్నం కొంచెం ఉంది కదా, అది కొంచెం పొడి పొడి చేసుకొని ఇవన్నీ మళ్ళా మొత్తం కలిపేసిన. అట్లా ఇందాక వేసిన పోపు ఉప్పు కారం మసాలా అంతా కలిసేటట్లు అట్లా కలిపిన.
ఒక్క రెండు నిమిషాలు ఇట్లా కలిపి వేడి వేడి అయినాక దించి వడ్డించుకుంటే అయిపోతుందండి. ఈ లోపల ఇవన్నీ సర్దేసుకుంటాను నేను. ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో నిమ్మకాయ రసం కలుపుకోవచ్చు. నాకు నిమ్మకాయ రసం కంటే ఇట్లే తినడం ఇష్టము, ఇట్లనే కలుపుకుంటున్నా నిమ్మకాయ రసం లేకుండా. వేడి అయిపోయింది, ఇంకా వడ్డించుకుంటున్నాను. ఎర్ర ఎర్రగా కమ్మకమ్మగా అనిపిస్తుంది. టేస్ట్ చూస్తా ఎట్లెట్లుందో. తిని చూపిస్తా ఎట్లా ఉందో. ఇది ఉల్లిపాయలు కూడా మంచిగా వేగినాయి కదా, కమ్మగా అనిపిస్తుంది.
చాలా బాగుందండి. వేడివేడిగా అసలు ఎగ్గుతో చేస్తే ఇంకా బాగుంటుంది. అది కూడా ఇంకోసారి చూపిస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.